చూడండి, దావీదు మహారాజే మరొక చోట ఏమంటాడు అంటే 18వ కీర్తన 27వ వాక్యాన్ని ఒకసారి చదవండి. శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై. మూడవది, గర్విష్ఠులైన వారిని ఏం చేస్తాడంట? అణిచివేస్తాడు. గర్విష్ఠులు ఏం చేస్తాడు? నేను చెప్పే పాయింట్లో ఒకటి, గర్విష్ఠులను యేసయ్య చెదరగొడుతున్నాడు. రెండు, గర్విష్ఠులను ఆయన గద్దించుచున్నాడు అన్నారు. మూడు, గర్విష్ఠులను ఆయన ఏం చేస్తున్నాడు? అణిచివేస్తాడు. నీ గర్వమే నిన్ను అణిచేస్తాడు. మనం అంటాం కదా, ఓ మిటమిటలాడిపోయింది, ఏమైంది ఇప్పుడు? నువ్వు దేని నుంచి గర్వం చేస్తావో దాంతోనే దేవుడు అణిచేస్తాడు. నేను ఒక ఆవిడ అంటే అందగత్తని ఫీల్ అయిపోయి ఎవరిని చూసినా సరే ఆడోళ్ళు లేదు మొగ్గోళ్ళు లేదు బీభత్సంగా తిట్టేసి దేవునికి స్తోత్రం. ఒక కుర్రోడు ఏం చేశాడు తెలుసా? యాసిడ్ వేసేసాడు ముఖం మీద, వేసి రక్తం వేసి. ఇప్పుడు దాని ముఖం ఎవడు చూస్తాడు? ఒకవేళ అది దాని ముఖం అద్దంలో చూసుకుంటే ఏం రూపు, దెయ్యం రూపు వేసి రక్తం వేసి. ఇప్పుడు ఏమైపోయింది? ఆ అందమే ఆమెను ఏం చేసింది? దేన్ని బట్టి నువ్వు గర్వపడతాను? సీరియస్ మ్యాటర్ ఇది. నువ్వు డబ్బు నుంచి గర్వపడితే డబ్బే ఆ గర్వం నిన్నేం చేస్తుంది? అని చేస్తుంది. నా బలం, నా ఒంట్లో బలం అని నువ్వు గర్వపడితే ఆ బలమే నిన్నేం చేస్తుంది? అని చేస్తుంది. ఎనవదా టీవీ ముందు కూర్చుని వాక్యం వినలారా, ఒకవేళ నువ్వు దేవుని గర్వపడుతున్నావేమో, యేసు ప్రభు ఈ లోకములోనికి ఆయన వచ్చాడు, గర్విష్ఠులైన వారిని అందరినీ చెదరగొడతాడు. నీ గర్వమే నిన్నేం చేస్తుంది చెప్పండి అమ్మా. రెండు సంఘటనలు జరిగేటప్పటికి చాలామంది సెట్ అయిపోతారు. బాగా అణిగింది అంటావుగా నువ్వు, ఏజీ రక్తం ఏజీ ఏంటి అణిగింది తెలుసా? గర్వం. బలం ఉందని గర్వం. అందుకే బలం ఉందని గర్వం, ధనం ఉందని గర్వం, వాళ్ళు ఉన్నారని గర్వం, వీళ్ళున్నారని గర్వపడ్డానికి ఎవరు లేరు. గర్విష్ఠుల యొక్క గర్వం ఏం చేస్తుంది? వాళ్ళని అణిచివేస్తుంది. ఏం చేస్తుందండి? అణిచివేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఇలా చెప్పుకొని వెళ్తే లోకంలో ఈ గర్విష్ఠులైన వారు వాళ్ళ మాటలు, వాళ్ళ విధానం, వాళ్ళ పద్ధతులు మనం చూసినప్పుడు నిజంగా దేవుడు ఇటువంటి వారిని ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయన అణిచివేయడమే కాదు, వాళ్ళందరినీ చెదరగొడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే కదా? అయితే ప్రియులరా, ఐదో పాయింట్ ఏంటంటే లూకా సువార్త 1వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చదువుదాం. సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఏం చేస్తున్నాడు? ఎక్కిస్తున్నాడట. హల్లెలూయా. లూకా సువార్త 1వ అధ్యాయం 52వ వచనం. సింహాసనము నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. హల్లెలూయా. ఏమండి, ఎవరినండి? బలవంతులను పడద్రోస్తున్నాడు, దీనులను పైకి ఎక్కించేవాడు యేసు ప్రభువే. దేవునికి స్తోత్రం. అందుకే ఆయన ధనవంతుల కొరకు రాలేదు, బీదల కొరకే వచ్చాడు. ఆరోగ్యవంతుల కొరకు రాలేదు, రోగుల కొరకే వచ్చాడు. ఆయన నీతిమంతుల కొరకు రాలేదు, పాపుల కొరకే వచ్చాడు. ఇప్పుడు కీలకమైన విషయం ఏంటంటే, సింహాసనం మీద ఉన్నటువంటి బలవంతులైన వారిని పడద్రోస్తున్నాడు. ఎవరంటే బలవంతులైన వారినే పడదోస్తున్నాడు. హల్లెలూయా. అవునండి, ఈ రోజుల్లో చాలా మంది బలవంతులైన వారు లోకములో దేనిని బట్టి వారు బలవంతులుగా ఉండొచ్చు. అర్థమవుతున్న లోక విషయాలలో వారు బలవంతులుగా ఉండొచ్చు. నా ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, ప్రభువు మాట్లాడే మాట ఏంటో చెప్పనా? ఈ సింహాసనం మీద నుండి ఏం చేస్తున్నాడండి? బలవంతులైన వారిని ఏం చేస్తున్నాడు? పడద్రోసేస్తున్నాడు. అర్థమవుతుందా? వాడు నీకంటే బలవంతుడుగా ఉండొచ్చు, వాడు మాట్లాడే మాటలు బలవంతంగా ఉండొచ్చు. సాతానుగాడు బలవంతం లక్షణం ఎవరిదంటే అపవాదిగాడు. చెప్పండి ఏంటి? ఆడ పాపమైనా బలవంతంగానే చేస్తాడు, చేయిస్తాడు. అర్థమవుతుందా? ఏదైనా ఆడి పని ఏంటి? బలవంతమే, మంచిగా ఏమి ఉండదు. హృదయ సమ్మతి లేకపోయినా బలవంతంగా అయినా సరే. కొంతమంది గుడుగు కూడా బలవంతంగానే వస్తారు. కొంతమంది చూడండి, పదవి ఎక్కిన తర్వాత దిగటానికి బలవంతం. అధికారం అనేది బలవంతంగా ఉండదు. సాతానుగాడు ఉన్న క్వాలిటీ ఏంటంటే, సింహాసనము నుండి బలవంతులైన వారిని ఏం చేస్తాడు? పడద్రోస్తాడు దేవుడు. ఏ రాజులైన వారిని పడద్రోయలేదా? ఇప్పుడు మాట వినని ఉజ్జియా అనే రాజుని కొంతమంది రాజులు మనం చూస్తే వారు దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు, వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు బలవంతులైన వారిని ఆయన పడద్రోశాడు కదా. నేను అంటాను, ఆయనకి వ్యతిరేకంగా జీవిస్తే, వ్యతిరేకంగా బ్రతికితే, వ్యతిరేకంగా మాట్లాడితే ఎవరినైనా సరే ఆయన ఏం చేస్తాడు? పడద్రోస్తాడు ఖచ్చితంగా. ఇంతకీ బలవంతులను పడద్రోసేది ఎందుకంటే కీలకమైన విషయం ఏంటో అక్కడ తెలుసా? దీనులైన వారిని పైకి దేవుడు ఎక్కించబోతున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. పెంట కుప్పల నుండి దీనులను ఏం చేస్తున్నాడండి? ఆ పెంట కుప్పల నుండి దీనులు ఏం చేస్తున్నాడు? పైకి లేవనెత్తుతున్నాడు. హల్లెలూయా. ఐదో పాయింట్ ఏంటంటే బలవంతులను పడద్రోస్తుంటే, ఆరో విషయం ఏంటంటే దీనులను ఆయన ఏం చేస్తున్నాడు? పైకి. హల్లెలూయా. ఎవరినండి దీనులను పైకి లేవనెత్తేవాడు ఎవరండి? దేవుడే కదా. యేసు ప్రభు వారు దీనులైన వారిని పైకి ఎక్కిస్తున్నాడు. దావీదు దీనుడే, సింహాసనం ఎక్కించలేదా? యోసేపు దీనుడే, సింహాసనం ఎక్కించలేదా? చెప్పండి. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై ఉండు, వానిని నేను దృష్టించుచున్నాను అన్నాడు. ఇప్పుడు బలవంతులైన వారిని ఏమో పడదోస్తున్నాడు. ఆరోదిగా దీనులైన వారిని ఏం చేస్తున్నాడు? పైకి దేవుడు ఎక్కిస్తున్నాడు. పైకి ఎక్కించడం అంటే అర్థం ఏంటి? ఉన్నతమైన స్థితిలో ఎక్కించడం. దీనులను ఎవరిని వదిలేసినా దేవుడు మాత్రం వదలడు. నీలో అంత దీనత్వం ఉండాలి కదా. మనలో లేనిది అదే. కొంత ఉంటే పట్టుకోలు మిటమిటలాడిపోతావు, వెజ్ రక్త వెజ్. దీనత్వం లేదుగా. మాటకు లోబడే తత్వం ఉందా నీకు? నువ్వు ఏదనుకుంటావు అదే చేస్తావు. దేవుడు అనుకున్నది ఎప్పుడైనా చేసావా? దేవుని మాటకు లోబడ్డావా? సేవకుడు మాటకు లోబడ్డావా? నీ దీనత్వం చేతల్లో చూపించావా? లేదు. మనం ఒకటి ఈ మధ్యన ఒకటి ఎలాగొచ్చింది ఏంటది అంటే అర్థం ఏంటి? తగ్గేదే లేదని అర్థం. అందులో దీనత్వం లేదు ఇంకా. అబ్బే మేము అబ్బే ఏ విషయంలో కూడా అంటే రోడ్డు కొంపొచ్చు, రోడ్డు మీద ఎందుకు గడిపోద్ది? అదే మరి మన పరిస్థితులు ఎందుకు బాయ్. వాళ్ళేమో ఏడుతున్నారు, నీకా ఏజ్ రక్తం వేజీ పోన్లే డబ్బు తీసుకుని అంటున్నాడు ఏజ్ రక్తం వేజీ. ఇప్పుడు అలాగ అంటే వల్ల నీకు జ్ఞానం వస్తుందా చెప్పండి? నేను తగ్గను అంటాను. దేవుడు అంటున్నాడు నువ్వు తగ్గు అంటున్నాడు. ఏమన్నాడు దేవుడు? దీనుల్లో ఉండేది ఏంటంటే తగ్గింపు. దేవాలయం దగ్గరికి వెళ్ళారు ప్రార్థన చేయడానికి. ఒకడు పరిచయుడు, సుంకరి. పరిచయుడు ఎవడు తెలుసా? వారానికి 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను అన్నాడు.
చెప్పండి? వారానికి మనం ఎన్ని మార్లు ఉంటున్నాం? మన మీద ఒక అడుగు మెట్టు మంచిదే, ఎందుకంటే వారంలో ఒక పూట ఉండేటప్పటికే స్తోత్రం హల్లెలూయా, గాత్రాలు కూడా రావట్లేదు హల్లెలూయా కదా. మరి రెండు, ఆడు జీలకర్రలోను చెప్పండి, జీలకర్రలోను పుదీనాల్లోను పప్పు దినుసుల్లోను అన్నింటిలోనూ ఏమెత్తున్నాడు? ఇందులోనూ మన మీద మెరుగే. దేవునికి స్తోత్రం. తినే రైసులోను పిడికిలి బియ్యం తీరు కొంతమంది సుమా. అంటే ఈడు అన్నిటిలోనే ఏం తీస్తున్నాడు చెప్పండి? తీస్తున్నావా అంటే తీస్తున్నాడు ఈడు. అక్కడ వరకు ఓకే. అసలు కీలకమైన విషయం ఏంటంటే, అసలు విషయం వచ్చినప్పుడు వీళ్ళు ఏం లేదు, తగ్గింపు లేదు, దీనత్వం లేదు. ఏంటి? ఎక్కడికి వచ్చినటువంటి సుంకరునైనా ఉన్నందుకు స్తోత్రని తన్ను తానే హెచ్చించుకున్నాడు. ప్రభువు ఎవరిని చూస్తాడు? అందుకే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో అంటాడు, ప్రభువు దృష్టికి మిమ్మును మీరే ఏం చేయాలి? చదవండి ఒకసారి 10వ వచనం. ప్రభువు దృష్టికి మిమ్మును మీరే తగ్గించుకునుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడు? ఇప్పుడు గమనించండి, ప్రభు దృష్టిలో దీనత్వం కనబడాలి మనలో ఉందా? ప్రభు దృష్టికి మిమ్మును మీరే. చాలామంది అంటారు, అయ్యగారు ప్రసాద్ అయ్యగారు ఎంతో తగ్గింపు అంటే దేవునికి స్తోత్రం. ఉత్తిదే ఎదురుగుండా నెలలోయ షార్ట్ని ఏమంటారంటే అలాగంటారు ఇలాగంటారు. వాళ్ళు ఎలాగనుకుని ఎలా అనుకున్నా మన తీరు మారదు, మన డ్రెస్ కోడ్ మారదు, ఏసు రక్త విధి విధానం మారదు, ఇప్పటికీ మారదు, ఎప్పటికీ మారదు. ఇంకొక 5 సంవత్సరాలు వెళ్ళిన తర్వాత కూడా నేను ఇలాగే ఉంటాను, మళ్ళీ ఏముండదు, మార్పు అనేది ఉండదు. ఆత్మీయులు ఎప్పుడూ కూడా మారరు. ఉన్నా ఒకలాగే ఉంటారు, లేకపోయినా ఒకలాగే ఉంటారు. అర్థమవుతుందండి? ఈరోజు ఉందని ఉన్నట్టు మాట, లేదని లేనన్న మాట మాట్లాడకూడదు. అది ఆత్మీయులకు తగదు, పరిశుద్ధులకు తగదు అది. ఇప్పుడు దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ప్రభు దృష్టికి మిమ్మును మీరే. ఇప్పుడు నేను అడుగుతున్న నీ పరిచయుడు ప్రభు దృష్టికి తగ్గించుకోవట్లే. నేనే నీతిమంతుణ్ణి, నేనే పరిశుద్ధుణ్ణి అని ఏం చేస్తున్నాడంటే తన్నును తానే హెచ్చించుకున్నాడు. దాన్ని ప్రభు యాక్సెప్ట్ చేయడు. అదే సుంకరి ఆకాశపు కన్నులెత్తుడికైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, అయ్యో నేను పాపిని ప్రభువా, నన్ను కరుణించమని ఏం చేశాడు?
ఏం చేశాడండి? అది హల్లెలూయా. నన్ను కరుణించమని ఏం చేశాడో తెలుసా? అందుకే ప్రభు అన్నాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాను, తనను తాను హెచ్చించుకున్నవాడు. ఇప్పుడు నేనేమంటాను, దీనుడైన వాడిని దేవుడు ఏం చేస్తున్నాడు? హెచ్చిస్తానంటున్నాడు. బలవంతులైన వాడిని పడద్రోస్తానంటున్నాడు. దీనులను ఏం చేస్తున్నాడు ఆయన? ఎక్కిస్తానంటున్నాడు. హెచ్చించడం, ఎక్కించడం. నీ వ్యాపారంలో దేవుడు నిన్ను హెచ్చించాలి. నీవు చేసే నీ పనిలో దేవుడు నిన్ను హెచ్చించాలి. నీ బిడ్డను చదువుతున్న చదువులో హెచ్చించాలి. అర్థమవుతుందా? హెచ్చించాలి అంటే ప్రభు దృష్టిలో నిన్ను నీవు దీనత్వం కలిగి ఉండాలి కదా. మరి అంటుంది, ఈయన దీనులను ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. నేను అంటాను, దీనుడిని ఎప్పుడు దేవుడు వదిలేయడండి. అర్థమవుతుందా? దీనుడైన వాడిని ఈ లోకంలో మనుషులు వదిలేయచ్చమ్మా. అమ్మా, నువ్వు దీనురాలువే. నీ దీనత్వాన్ని ఎవరు చూస్తున్నారో తెలుసా? ప్రభు చూస్తాడు. చెప్పుకోవడానికి దీనుడు కాదు, క్రియలలో నీ దీనత్వం చూపించాలి. ఎంతమంది దేవుని దృష్టికి దీనులుగా బ్రతకాలనుకుంటున్నారు? నిజమండి. ఎంతమంది దీనత్వం? నా ప్రభు కోరుకునేది అదే. అందుకంటే ఈ దీనుడు మొర్ర పెట్టగా దేవుడు ఆలకిస్తాను అన్నాడు. అర్థమవుతుందా? దీనులకు దేవుడు ఏం చేస్తాడు చూడండి. పేతురు రాసిన పత్రికలో మనం చూసినప్పుడు, మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం 6వ వచనం చదవండి. చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండండి.
మీరందరూ
మీరందరూ ఎదుట వాని ఎడల దీన మనసు అనే వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనండి.
దేవుడు
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించెను.
దీనులకు కృప దేవుడు
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్సుకులై ఉండండి.
ఆయన బలిష్టమైన
హల్లెలూయా. పెద్దలకు లోబడండి. పిల్లలారా, పెద్దలకు మీరేమవ్వాలి? లోబడాలి. పిల్లలు, పెద్దలంటే తల్లిదండ్రులకు లోబడాలి. లోబడుతున్నారా? పెద్ద మనుషులు మీ ఆత్మీయ తల్లిదండ్రులకు మీరు లోబడుతున్నారా? మీ శారీరకమైన తల్లిదండ్రులకు లోబడుతున్నారా? ఇక్కడ ఏమంటున్నాడంటే, దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకుని మిమ్మును మీరే ఏం చేయాలి? ఇప్పుడు దేవుడు హెచ్చించాలి అంటే దీన మనస్సు తగ్గించుకోవడం. నేను అనేది మాటల్లో తగ్గింపు కావాలి, పనులలో తగ్గింపు కావాలి, చేతలలో తగ్గింపు కావాలి. అర్థమవుతుందా? చాలామంది పాస్టర్ గారు మీకు ఎందుకండి అంటారు. మరి చేసేవాడు ఎవడు లేనప్పుడు చేసుకోవాలి కదా. చెప్పండి. అంటే ఉదాహరణకి చెప్తున్నాను, నేను తగ్గించుకుని చేస్తాను నేను. హల్లెలూయా. నేనేదో పెద్ద పాస్టర్ గారినే నేను అనుకోను.
దేవునికి స్తోత్రం. సాధ్యమైనంత మట్టుకు నా పని నేను చేసుకోవడానికి ఎప్పుడైనా బలహీనమైతే తప్ప నా పని నేను నా ఆరోగ్యం ఉన్నంత వరకు తగ్గించుకుని చేస్తే తప్పే ఉందండి. అర్థమవుతుందా? మన పని మనం చేసుకోవడం తప్పు లేదు. దీనత్వం కలిగి ఉండడంలో తప్పు లేదు. వాడు అంటాడు ఈ మధ్యన, ఏమంటే ఇప్పుడు చూసి ఏంటంటే మారండి అంటారు. దేవుని స్తోత్రం. అంటే మారడం అంటే వాళ్ళకి ఏమీ లేకపోయినా సొక్క ఏమో లోపల దోసేసేసి రక్తం వేసి పెద్ద అడావుడి చేస్తాడు. అల్లెలోయ ఏముండదు. మనం ఎన్నున్నా ఏమున్నా అడావుడు ఏముండదు. కొప్ప తీసి నేను కనుక లోపల దోపాను అనుకోండి, అందరూ నా వంక అదిలోకి చూస్తారు. దేవుని స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అది మనకి అలవాటు లేని విషయం. దీనత్వం అనేది దేవునికి కనబడాలి. అక్కడ ఏమన్నాడు? దీన మనస్సు అనే అలంకరించుకో వస్త్రాన్ని ధరించుకుని దాని చేత మిమ్మును మీరు అలంకరించుకుంటే. ఇప్పుడు చూడండి ఇక్కడ ఏమన్నాడు? దేవుడు ఎవరినంటే అహంకారులను, నానా ఎవరైతే అహంకారంగా ఉన్నారో దేవుడు అహంకారులను దేవుడు ఎదిరించి దీనులకు దేవుడు ఏం చేస్తాడు?
కృప అనుగ్రహించును.
హల్లెలూయా. ఎవరికి ఇస్తానండి? దీనులకు కృపిస్తున్నాడు. హల్లెలూయా. అహంకారులు ఎదిరిస్తున్నాడు. దీనులకు ప్రభు ఏమిస్తున్నాడు? కృపిస్తున్నాడు. హల్లెలూయా. ఇంకేమన్నాడు? దేవుని బలిష్టమైన చేతి కింద మీరు దీనమస్సులను దేవుడు తగిన సమయమందు మిమ్ములను దేవుడు హెచ్చిస్తాడు.
దీన మనస్కులై ఉండుడి.
హల్లెలూయా. దేవుని బలిష్టమైన చేతి కింద మనం ఎలాగుండాలి? దీనులుగా ఉంటున్నామా లేదా? పడతాం. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. యేసయ్య అనే దీనుడు ఆయనేనా, మనం కాదా? దేవుడు ఏం చూస్తాడు మనలో? ఆయన బలిష్టమైన చేతి కింద నువ్వు ఉంటేనే, దీనురాలుగా ఉంటేనే దేవుడు తగిన సమయంలో దేవుడు ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ఎక్కడ ఎక్కిస్తాడంటే సింహాసనం మీద ఎక్కిస్తాడు దేవుడు. అందరికంటే నీ చెలుకాండ్ల కంటే నిన్ను హెచ్చగునట్లుగా ప్రభు చేస్తాడు. నీ చెలుకాండ్ల కంటే నువ్వు హెచ్చగునట్లుగా దేవుడు నిన్ను ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. ఇప్పుడు అన్నగారులు ఎదుర్కొంటే యోసేపుని దేవుడు హెచ్చించేశాడు. ఓరు ఈయన అనవసరంగా కొట్టేసాంరా బాబు, గుంటలో పాడేసాంరా బాబు, అమ్మేసాంరా బాబు, ఇవన్నీ కనుక ఆడు మనసులో పెట్టుకుంటే అన్నగారులు అందరినీ చెడుగుడు ఆడేయచ్చు ఐగుప్తు దేశంలో. ఏమాయ్ చెప్పడు గట్టిగా. మనమైతే ఖచ్చితంగా వాళ్ళందరినీ ఒక ఆట ఆడుకునేవాళ్ళు. అవునా కాదు చెప్పండి? ఎరా నన్ను కొడతావు నువ్వు చెప్పండి. మామూలుగా కాదు. అందులోకి వీళ్ళ అన్నగారులు యోసేపును అసలు గుర్తుపెట్టలేదు. యోసేపే అన్నగారులు గుర్తుపెట్టాడు, కానీ అన్నగారులో యోసేపును గుర్తుపట్టలేదు. గుర్తుపట్టలేనందుకు ఇంకా హల్లెలూయా. మరి అలా చేశాడా మనమా? అయ్యో బాబోయ్, ఏజ రక్తం వేజీ. హల్లెలూయా. ఆకాశంలో కాదు చేతుల్లోనే నక్షత్రాలు చూపిస్తాం. ఏజ రక్తం వేజీ. యోసేపు అలా చేయలా. ఏమండి, ఎక్కిన తన రాజు తర్వాత రాజస్థానం పెట్టిన దేవుడు అంత ఎంతగా ప్రభు అతనిని హెచ్చించినా ఏం చేసినా అర్థమవుతుందండి. నిజం చెప్తున్నాను, దేవుడు నీలో నాలో మనలో ఆ దీనత్వాన్ని చూస్తే తప్పకుండా దేవుడు హెచ్చిస్తాడు. ఇప్పుడు యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? తల్లికి తెలిసింది, ఒరే బాబు దీనులు ఎక్కిస్తాడు. మనం దీనులుగా బ్రతకాలి. నువ్వు గర్విష్టమో గర్వం బలవంతం కాదు. రా ఆయన ఎదుట నేను దీనుడను దరిద్రుడను, దావీదులాగా నా ప్రార్థనను అంగీకరించు అని దేవుణ్ణి అడిగితే నిజంగా నా ప్రభువు నీ ప్రార్థన విని నిన్ను బలపరచునుగాక. చివరిది ఏడో పాయింట్ లూకా సువార్త 1వ అధ్యాయం, ఇందాక ఎన్నో వచనం చదివాం? 52 చదివాం, ఇప్పుడు 53 చదువుదాం.
ఆకలిగొనిన వారిని
ఆ ఆకలి కొనిన వానికి
మంచి పదార్థములతో సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను.
హల్లెలూయా. ఇక్కడ ఇదంతా కూడా ఒకే పాయింట్లో మనం చూడాలి. ఏంటి ఆ పాయింట్ అంటే, ఆకలి కొనిన వాని అందరికీ కూడా దేవుడు మంచి పదార్థాలతో ఏం చేస్తున్నాడు? తృప్తిపరుస్తున్నాడు. అమ్మా ఇప్పుడు ఏంటి, ఆకలి కొనిన వాడిని అందరినీ ఏం చేస్తున్నాడు? మంచి పదార్థాలతో. అంటే తినడానికి ఏ విధమైన లోటు రావట్లేదు కదా. నీతిమంతుల సంతానం విడవబడు కానీ వారు భిక్షమెత్తున ఎక్కడా నేను చూచుండలేదు అన్న. నేను నిన్న శుక్రవారం నీకేం తగలదని ధ్యానం చేసినప్పుడు ఆకలి దప్పికలు లేకుండా తగలకుండా దేవుడు చేస్తాడు అని. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, ఆకలి కొనిన వానిని మంచి పదార్థాలతో తృప్తిపరిచి, ఇంకొంకో మాట ఉంది అక్కడ, ధనవంతులైన వాడిని అందరిని ఏం చేస్తాను? వట్టి చేతులతో పంపేస్తానంటే వాళ్ళకి ఏమీ ఇవ్వట్లేదు. ఎవరినండి? ధనవంతులైన వాళ్ళందరూ ఏం చేస్తున్నాడు? వట్టి చేతులతోనే. దానికి నిదర్శనం ధనవంతుడే. భూలోకంలో ఉన్నది చెప్పు, కుక్కలకైనా ఏం చేయడు కానీ అటు రొట్టు మొక్కలు లాజర్కి ఏం చేయడా? కొంతమంది ఆ ఎంగిలి మెతుకులు కాకు కూడా ఎదపరు ఏజ్ రక్తం వేచి. మరి వీళ్ళకి పరలోకంలో పెద్ద డాబాలు కావాలంటే వీళ్ళకి ఏజ్ రక్తం వేచి. ఏమంటే రాజుగారు పరలోకంలో దూత తీసుకెళ్ళిందని దర్శనంలోని మనోడు ఆ పరలోకంలో ఇల్లుని చూసేసి ఊరక తబ్బిబ్బు అయిపోతున్నాడంట.
అడుగుతున్నాడంట దూతని, ఈ ఇల్లు ఎవరిది అంటే పలానోళ్ళది, ఆ ఇల్లు ఎవరిది పలానోళ్ళది అని చెప్తుంటే అప్పుడు రాజుగారు అడుగుతున్నాడు, మా పనోడు ఇల్లు ఎక్కడని చూపిస్తే తీరా దగ్గర తీసుకెళ్తే ఒక ప్యాలెస్ బంగ్లాలా ఉందంటే ఇల్లు అని. అది చూడగానే మా పనోడు ఇల్లే నాకు ఎలాగుంది, రాజుగారు అనుకున్న నా ఇల్లు ఎంత బాగుంటుందో అనుకున్నాడట. చూడండి, పరలోకంలో దేవదూత తీసుకెళ్తుందంట. తీసుకెళ్తే చిన్న గుడిసెలాగా ఉందంట. ఇదేంటి అని అంటే ఆయన అన్నాడంట, భూలోకంలో నువ్వు ఇచ్చిన దానికి ఇంతకన్నా ఎక్కువ రాదు, నీ పనోడు ఇంత ఇచ్చాడు కాబట్టి ఇంత ఉంది. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు ఇస్తున్నాను? నా ఇల్లు పరలోకంలో పెద్దది ఉంటుంది. దేవునికి స్తోత్రం. మరి నీ ఇల్లు డబ్బులు ఎక్కువైపోయి ఇవ్వట్లేదు, డబ్బులు చెల్లక ఇవ్వట్లేదు. నా ఇల్లు పరలోకంలో. మరి నీకు కూడా ఇవ్వాలంటే ఇవ్వు అంతే. అంతేగాని పెద్ద కొండకు ముచ్చులేసినట్టు, ఏదో పెద్ద అంత ఊరిని ఉద్ధరించేసినట్టు పెద్ద తెగ ఆలోచించేస్తారు. ఏది రక్తం ఏం చేయాలి? హల్లెలూయా చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేవునికి ఒక పెద్ద స్తోత్రం చెప్పండి. అర్థమవుతుందండి? ఇప్పుడు భూలోకంలో కాదు మన ఇల్లు, పరలోకంలో ఉంది. అయితే నేను చెప్పే కీలకమైన విషయం ఏంటంటే, అక్కడ ధనవంతుడు భూలోకంలో కుక్కలకైనా వేసాడు కానీ లాజరుకి వేసాడా చెప్పండి? ఆడ ఆకలి బాధతో ఉన్నాడు. నేనేమంటానంటే పరలోకములో ఆకలి బాధ లేదు అక్కడ. ఉందమ్మా? కన్నీళ్ళు ఉన్నాయా? ఏమంటే ప్రతిభాష బిందువులు ఉన్నాయంటే లేవు. ఏది ఉన్నా ఈ భూలోకంలోనే. అయితే నా యేసయ్య ఆకలి కొనిన వానికి ఆహారం సమృద్ధిగా పెడుతున్నాడు. కానీ ధనవంతులు ఏం చేస్తున్నాడు తెలుసా? ఒట్టి చేతులతోనే పంపేస్తున్నాడు ప్రియులారా. అంతే కదండి. దీనిని ఆత్మీయ కోణంలో మనం చూస్తే ఆత్మీయంగా ఈ సత్యాలు ఇవన్నీ కూడా పలికింది ఎవరు పలుకుతున్నారో తెలుసా అండి? మరియమ్మ గారు అంటున్నారు. నిజమే కదా. ఇశ్రాయేలు తన ప్రజలను దేవుడు ఐగుప్తు నుండి బయటకు తీసుకొచ్చిన తర్వాత ఏమండి, 40 సంవత్సరాలు దేవుడు వారిని పోషించలేదా? దేవదూతల ఆహారంతో దేవుడు పోషించాడు కదా. ఎప్పుడైనా వదిలేశాడో చెప్పండి? ఇప్పుడు అలాగే కరువు కాలంలో ఉన్నటువంటి ఏలియాను కాకుల చేత దేవుడు పంపించడమే కదా. అక్కడ కెరీతు వాగు ఎండిపోయిన తర్వాత సారేపతు అనే వెధవరాలు దగ్గరకు దైవజనుడు పంపించి, నేనేమంటానంటే ఏమంటే ఆమె ద్వారా దైవజనుడు, దైవజనుడు ద్వారా ఆమె, ఆమె ఇంటి వారు కూడా అనేక దినములు భోజనము చేయించు వచ్చారు. హల్లెలూయా. ఏమండి వదలదు కదా. ఏమండి సమృద్ధిగా దేవుడు పెడుతున్నాడు కదా.
నేను 7 సంగతులు మీ ముందు పెట్టాను. ఏంటి ఆ 7 సంగతులు అంటే, దీన స్థితిలో ఉన్న వారిని కటాక్షిస్తాడు. 2, ఆమె ఆత్మలో రక్షణ యందు ఆనందించింది. 3, తన బాహువుతో తన పరాక్రమమును చూపించాడు. 4, గర్విష్ఠులందరినీ చెదరగొట్టేశాడు. 5, బలవంతులందరినీ పడద్రోసాడు. 6, దీనులను ఉన్నతమైన స్థితిలోనికి ఎక్కించాడు. 7, ఆకలి కొనువానికి ఆహారం పెట్టి ధనవంతులకి అందరికీ ఒట్టి చేతులే. ఇవన్నీ చేసిన ఎవరు? యేసు ప్రభు అని తల్లి తన గర్భములో ఉండగానే యేసు ప్రభుని గురించి పలుకుతున్న మాటలేవి. రక్షకుడు, అందుకే ఆయనకు ఆశ్చర్యకరుడని, ఆలోచనకర్తని, బలవంతుడగు దేవుడని, నిత్యుడగు తండ్రని, సమాధానకర్త అనే కానీ ఆ యేసయ్యకు అన్ని పేర్లు ఉన్నాయి కదా. యేసు ప్రభు తల్లి ఆయన గురించి మాట్లాడుతూ ఉంది. మతాన్ని మార్చటకు రాలేదు నాన్న. యేసు ప్రభు ఎందుకు వచ్చాడయ్యా అంటే, ఈ సర్వలోకములున్న మానవాళందరూ కూడా గ్రహించడానికి. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకొనండి. ప్రభు ఈ రోజున ఒక నూతనమైన వర్తమానాన్ని ప్రభు మనకిచ్చారు. ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో దైవజనురాలు పాస్టమ్మ గారు మన ప్రార్థనలో నడిపిస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రి తండ్రి నీ దాసులను సేవకులను అభిషేకించి ప్రభువా, నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు అయ్యా నాయనా, నీకు స్తోత్రాలు. దీన స్థితిని కటాక్షించే దేవుడవు మరియు చెప్తుంది ప్రభువా, నా దీన స్థితిని ఆయన కటాక్షించాడని ప్రభువా నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. నా ఆత్మ నా దేవుని యందు ఆనందిస్తుందని ప్రభువా, ఆయన యొక్క బాహుబలాన్ని ప్రభువా, పరాక్రమాన్ని నాకు చూపించాడని అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభువా, నీ ప్రభావాన్ని చూపించే దేవుడవు తండ్రి, నీ బాహుబలము చేత ప్రభువా నీ పరాక్రమాన్ని చూపే దేవుడు ఉన్నావు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. నాయనా ఈ లోకములో ప్రభువా దీనులను ఎవ్వరూ కూడా కటాక్షించలేరు ప్రభువా. అయితే దీనులను నువ్వు కటాక్షించే దేవుడుగా ఉన్నావు తండ్రి. అయ్యా నాయనా గర్విష్ఠులను చెదరగొట్టే దేవుడు ప్రభువా. అయ్యా గర్విష్ఠులకు నైనా తండ్రి గర్విష్ఠులను ప్రభువా గద్దించే దేవుడు తండ్రి. అయ్యా గర్విష్ఠులను అణిచివేసేవాడు నైనా నీకు వందనాలు. అయ్యా గర్వం మాలో ఉండకూడదు తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. బలవంతులను పడద్రోసి ప్రభువా, అయ్యా నాయన దీనులకు నాయనా నా తండ్రి నీవు కృప చూపుతున్నావు తండ్రి, నీకు వందనాలు. దీనులను పైకెక్కిస్తూ ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు.
యేసయ్యా నాయనా నీకు స్తోత్రాలు. మమ్మల్ని మేము నాయనా తండ్రి అయ్యా నాయనా తగ్గించుకోవాలని ప్రభువా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా నాయనా ఎవరు దీన మనస్సు కలిగి ఉంటారో ప్రభువా అయ్యా నాయనా నీకు స్తోత్రాలు, వారిని నాయనా తండ్రి హెచ్చించే దేవుడుగా ఉన్నావు తండ్రి. అయ్యా నాయనా నీ మందిరానికి వెళ్ళిన ప్రభువా అయ్యా సుంకరి వలె ప్రభువా మేము దీన మనసు కలిగి దీనత్వం కలిగి అయ్యా తగ్గించుకొని మేము జీవించడానికి సహాయము దయచే తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రి విత్తబడి మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకోవడానికి సహాయము దయచేయండి నాయన. ఆకలి కొనిన వానిని ప్రభువా నీవు తృప్తిపరిచే దేవుడుగా ఉన్నావు తండ్రి, నీకు వందనాలు నాయన. అయ్యా మా ప్రాణములను తృప్తిపరిచే దేవా నీకు వందనాలు. అయ్యా నాయన మా దీన స్థితి ఎడల ప్రభువా కటాక్షము చూపే దేవుడుగా నీవు ఉన్నావు తండ్రి. అయ్యా నీ కటాక్షాన్ని మేము పొందుకోవటానికి సహాయం దయచేయండి. అయ్యా నాయన మరియ ఎలాగైతే నీ యందు ఆనందించిందో ప్రభువా అయ్యా మేము కూడా నాయన నీ రక్షణ యందు ప్రభువా నీ వాక్యమునందు నీ యందు మేము ఆనందించే వారముగా ఉండటానికి అయ్యా నైనా ఏ విషయములోనూ కూడా మేము గర్వించడానికి వీలు లేదు ప్రభువా. అయ్యా మమ్మల్ని మేము తగ్గించుకుని నాయనా నీ వాక్యానుసారంగా జీవించడానికి బ్రతకటానికి నీ కృప దయచేయండి. కూడి వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకొనండి. నీ వాక్యమును వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్లారా ఇక్కడ కూడినలకు సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.